Bapatla జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భగళముఖి బండ్లమ్మ అమ్మవారి ఆలయాన్ని సందర్శించి అమ్మవారిని దర్శించుకున్న అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామర్తి శ్రీధర్ అమ్మవారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు జరిపించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందారు. అమ్మవారి మీద భక్తి ప్రవత్తులతో విరాళంగా సమర్పించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన ఉద్యోగరీత్యా పనిచేసినంత కాలంలో అనేక మార్లు శ్రీ అమ్మవారి ఆలయానికి విచ్చేశానని తెలియజేశారు. చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భగముఖి బండ్లమ్మ అమ్మవారు చాలా అద్భుతమైన శక్తి గల దేవతగా భావించారు. ఈ చిరు కానుక సమర్పించానని వారు తెలిపారు. ఈ సందర్భంగా దేవస్థానం తరపున ఆలయ కార్యనిర్వహణాధికారి జి నరసింహమూర్తి వేద ఆశీర్వచనం జరిపించారు. జిల్లా కలెక్టర్ చామర్తి శ్రీధర్ ని గౌరవ మర్యాదలతో శాల్వా కప్పి అమ్మవారి చిత్రపటం ఘనంగా సత్కరించారు. వీరి వెంట పిట్టలవానిపాలెం తహసీల్దార్ కె స్ఫూర్తి, విఆర్ఓలు వీరనాయుడు, అరుణకుమారి, నాగజ్యోతి ఉన్నారు.
కార్యాణి శీఘ్రమేవ సుసాధ్యత సిద్ధ్యర్థం అసాధ్య దీపారాధనం కరిష్యే. పశుశ్చ మహ్యమాపః జీవనం చ దిశో దిశా దీపదేవ్యై నమః. దీపారాధన అంటారు.
ఓం అరుం వారాహ్యై నమః స్వాహా. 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 ఓం అరుం వారాహ్యై నమః స్వాహా.
పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రియాపశుభిర్మిథునైర్జాయతే యద్వేవం విదిశోऽగ్నిహోత్రం జల్పతి యౌకేన దేవం వేద ధనమభ్యర్థనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రౌత్తమమహద్భవతి సర్వవ్యాప్యై సర్వవ్యయిత్యై సర్వమేవ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ శ్వేతవారాహ.
<laughs>